Cherlapally railway terminal ప్రారంభోత్సవానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల ఆరున చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించనున్నారు. అనంతరం చర్లపల్లిలో నిర్వహించే సభలో మోదీ వర్చువల్గా మాట్లాడనున్నారు. నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల వ్యయంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా చర్లపల్లి రైల్వే టెర్మినల్ పనులు చేపట్టారు. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి వంటి ప్రధాన రైల్వే స్టేషన్ల ద్వారా ప్రయాణికుల రాకపోకలు పెరిగాయి. మహానగరం విస్తరిస్తున్న కొద్దీ వచ్చే రైళ్లు, ప్రయాణికుల రాకపోకలతో ప్రధాన రైల్వే స్టేషన్లపై ఒత్తిడి నెలకొంటోంది. ఈ నేపథ్యంలోనే వీటిపై ఒత్తిడి తగ్గించాలనే ఉద్దేశంతో శివారు ప్రాంతాల్లో చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ఏర్పాటు చేశారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్లో అనేక ప్రత్యేకతలున్నాయి. ఇందులో మొత్తం ఆరు ఎస్కలేటర్లున్నాయి. ఏడు లిఫ్టులను ఏర్పాటు చేశారు. పురుషులు, మహిళలు కూర్చునేలా వేర్వేరుగా వెయిటింగ్ హాళ్లు నిర్మించారు. అలాగే ఓ వెయిటింగ్ ఏరియా కూడా ఉంది. ఇందులో మొత్తం ఆరు బుకింగ్ కౌంటర్లున్నాయి. అలాగే టెర్మినల్లోని మొదటి అంతస్తులో కెఫెటేరియా, రెస్టారెంట్లతో పాటుగా రెస్ట్ రూమ్స్ సౌకర్యాలున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎగ్జిక్యూటివ్ లాంజ్ ఏర్పాటు చేశారు. ప్రయాణికుల రాకపోకలకు వీలుగా కాన్కోర్స్ను నిర్మించారు. అలాగే చర్లపల్లి రైల్వే టెర్మినల్లో ప్రయాణికులకు ఫ్రీగా వైఫై సౌకర్యం కల్పించనున్నారు. టెర్మినల్ ముందు భాగంలో లైటింగ్ను ఏర్పాటు చేశారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల ఆరున చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్లో అందిస్తారు. ఎస్ లహరి, హైదరాబాద్ వాసులకు అదేవిధంగా రైల్వే ప్రయాణికులకు చర్లపల్లి టెర్మినల్ మరికొద్ది రోజుల్లోనే అందుబాటులోకి రాబోతుంది. ఈ నెల ఆరున ప్రధాని మోదీ వర్చువల్గా దీన్ని ప్రారంభించబోతున్నారు. కానీ దీని ప్రత్యేకతలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఏంటి లహరి?
ఎస్ పవన్, అధునాతన టెక్నాలజీతో హంగులతో సిద్ధమైనటువంటి చర్లపల్లి రైల్వే టెర్మినల్ గత కొద్ది రోజుల నుంచి వాయిదా పడుతూనే ఉంది. ఎట్టకేలకు ప్రారంభోత్సవానికి డేట్ ఖరారైందని చెప్పుకోవచ్చు. రైల్వే టెర్మినల్ ఈ నెల ఆరున అయితే ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభించబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందుతుంది. అయితే చర్లపల్లిలో సభ వర్చువల్ గా మాట్లాడినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే చూసుకోవచ్చు, దక్షిణ మధ్య రైల్వే రీసెంట్ గా ప్రకటన కూడా విడుదల చేసింది. ఆల్రెడీ ఇరవై ఎనిమిదో తేదీన ప్రారంభోత్సవ కార్యక్రమం అయితే ఉండేది. అయితే మాజీ మంత్రి ప్రధానమంత్రి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చనిపోవడం వల్ల వాయిదా పడినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల టెర్మినల్ నిర్మాణం చేసినటువంటి పరిస్థితి. ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ అయితే ప్రారంభమైతే ఎంతో మందికి కూడా ఎవరైతే టెర్మినల్ కి ప్రారంభించబోతున్నారో అక్కడ ఉన్నటువంటి వాసులు ఎవరైతే ఉంటారో, ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్లకు వెసులుబాటు కల్పించే విధంగా అయితే ఈ Cherlapally Railway Terminal అయితే ఉపయోగపడుతుంది. ఇటు దక్షిణ మధ్య రైల్వే అయితే ఇప్పటికే ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. చూసుకోవచ్చు, ఇప్పటికీ నాలుగు వందల ముప్పై కోట్ల వ్యయంతో వంద సంవత్సరాల తర్వాత ఎంతో అత్యాధునిక హంగులతో అయితే ఈ Cherlapally Railway Terminal ను ప్రారంభించబోతున్నారు. ఇటు ప్రయాణికులు కూడా ఉచిత వైఫై కూడా అక్కడ కల్పించబోతున్నటువంటి పరిస్థితి. అక్కడ చాలా వరకు కూడా ఫుడ్ కోర్టులు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, ఇటు ప్రయాణికుల కోసం waiting A C, non A C halls, reservation కౌంటర్లు, ఇటు టికెట్ కౌంటర్లు అన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా చర్లపల్లి రైల్వే స్టేషన్ల దగ్గర అయితే ఇప్పటికే ఎంఎంటీఎస్ ప్లాట్ఫామ్లతో అయితే కలిపి అక్కడ తొమ్మిది ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. దాదాపుగా రెండు ఫోటో బ్రిడ్జిలు అయితే ఆరు ఎస్కలేటర్లు అయితే నిర్మించినటువంటి పరిస్థితి. సో ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా ప్రతిరోజు కూడా అక్కడ రైల్వే టెర్మినల్ దగ్గరికి, అక్కడ చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే దాదాపు యాభై వేల మంది ప్రయాణికులు అయితే రాకపోకలు సాగించే అవకాశం ఉందని ఇప్పటికే అధికారులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం అయితే చర్లపల్లి దగ్గర అయితే ఇరవై ఆరు రైళ్లు అయితే ఆగుతున్నాయి. వాటిలో ముఖ్యంగా ఇటు కృష్ణా ఎక్స్ప్రెస్ కావచ్చు, గుంటూరు ఇంటర్సిటీ కావచ్చు, అలాగే శబరి ఎక్స్ప్రెస్, శాతవాహన, కాకతీయ ఎక్స్ప్రెస్, లింగంపల్లి అటు రైలు అయితే ఎంఎంటీఎస్ రైలు అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఈ నేపథ్యంలో ఇటు రైల్వే టెర్మినల్ ఎప్పుడెప్పుడు ఏర్పడుతుంది, ఎప్పుడెప్పుడు ప్రారంభోత్సవం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు కూడా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ప్రస్తుతం ప్రారంభోత్సవ తేదీ ఖరారు అవడంతో అటు ప్రయాణికులు కూడా ఆనందంతో వ్యక్త ఆనందంతో ఉన్నటువంటి పరిస్థితి. సో దీంతో ఇటు రైల్వే టెర్మినల్ ఎవరైతే యూజ్ చేసుకుంటారో ఇటు రైళ్ల రాకపోకలు, అలాగే ఇటు సికింద్రాబాద్ తో పాటు ఇటు కాచిగూడ స్టేషన్లు కూడా ప్రధానమైన రైల్వే స్టేషన్లు అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత అత్యాధునిక హంగులతో మనకు హండ్రెడ్ ఇయర్స్ తర్వాత ఒక గ్రేట్ గా రైల్వే స్టేషన్ నిర్మాణం చేయడము, అది కూడా Cherlapally Railway Terminal, అది కూడా ప్రయాణికులకు అందుబాటులో ఉండడము, రోడ్ల విస్తరణ కూడా ఇటు చేపట్టి ప్రజా రవాణాను కూడా ఇటు మెరుగుపరిచే విధంగా అయితే ఇటు అధికారులు అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా అయితే Cherlapally Railway Terminal కి అయితే త్వరలో ప్రారంభం కాబోతుంది అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందుతుంది. పవన్.
రైట్.